అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ ద్వాదశి, పైగా సోమవారం. పవిత్రమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. హిరణ్యాక్షుడు అలాగే హిరణ్యకశిపుడు వీరిరువురు కూడా అసురులు. హిరణ్యాక్షుడిని శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో వధిస్తారు. హిరణ్యకశిపుడు మాత్రం బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి వరం పొందాలని చెప్పి అడవికి వెళతాడు. అయితే అదే సమయంలో ఆయన భార్య లీలావతి, ఆమె గర్భవతి. ఆ సమయం అదునుగా భావించినటువంటి దేవేంద్రుడు రాక్షస సంహారం మొదలు పెడతాడు. లీలావతి గర్భంలోని శిశువును చంపేందుకై ప్రయత్నిస్తూ ఉండగా అక్కడకు నారదుడు వస్తాడు. వచ్చి అడ్డుపడి గర్భవతి అయినటువంటి ఆమెను కాపాడి ఆశ్రమంలోకి తీసుకుని వెళ్ళి ఆమెను రక్షిస్తాడు. అలా ఆ బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు నారదుని యొక్క నిరంతరం హరినామస్మరణ వింటూ పుట్టుకతోనే హరిభక్తుడవుతాడు ఆ పిల్లవాడు. హిరణ్యకశిపుడు చాలా కాలం బ్రహ్మ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతన్ని వరం కోరుకోమని అడుగుతాడు. మృత్యువే రాకుండా అనుగ్రహం ఇవ్వండి అని కోరుకుంటాడు. అది అసంభవం అని అంటాడు బ్రహ్మదేవుడు. నాకు మనుషుల వల్ల కానీ, జంతువుల వలన కానీ, ఆయుధాలతో కానీ అవేమీ లేకుండా భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, గాలి వలన కానీ, నీటిలో కానీ, అగ్ని ద్వారా కానీ, పగలు కానీ, రాత్రి కానీ, ఇంట్లో కానీ, ఇంటి వెలుపల కానీ మరణం సంభవించకూడదు అని వరాన్ని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అంటూ అనుగ్రహిస్తాడు. ఆనందంగా ఇంటికి వచ్చి దేవేంద్రుడు అతను లేనప్పుడు తన రాజ్యంపై, తన అనుచరులపై దాడి చేసినట్లు, అలాగే లీలావతి విషయం గురించి తెలుసుకుంటాడు. నారదుడు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఇంద్రుడిపై దండెత్తి అమరావతిని ఆక్రమిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుని యొక్క దురాగతాలకు అంతే లేకుండా పోతుంది. తానే దేవుణ్ణంటూ విష్ణు భగవానుడికి ఎవరూ పూజలు చేయకూడదంటూ భీకరంగా పరిపాలన చేస్తూ తానే యజ్ఞ భాగాలను తానే తీసుకుంటూ దాంతోపాటు దేవతలందరికీ కూడా సుఖస్థితి తగ్గేలా చేస్తాడు. ఇక అతని కుమారుణ్ణి మాత్రం చండామార్కులు అనేటటువంటి గురువుల వద్దకు విద్యాభ్యాసం కోసమై పంపిస్తాడు. ఒకనాడు తన కొలువుకు గురువులతో సహా తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుడిని పిలిపించి, కుమారా, గురువుల దగ్గర శ్రద్ధగా చదువుకుంటున్నావా నాయనా? వారు నీకేం నేర్పించారు? రాజనీతి చక్కగా నేర్చుకున్నావా? ఏది ఒక పద్యం చెప్పు అని అడుగుతాడు. అందుకు ప్రహ్లాదుడు, తండ్రి, చదువుకోవాల్సిందే చదివాను. శ్రీ మహావిష్ణువు గురించి తెలుసుకుంటే సకలము తెలిసినట్లే కదా, నేను ఆ పనే చేస్తున్నాను అని అంటాడు. కుమారుని మాటలతో ఆగ్రహంతో కన్నెర చేసి, ఏమయ్యా గురువులా, రాక్షసులకు శత్రువని ఆ విష్ణువు గురించి చెబుతున్నావా అని అన్నాడు. ఆ మాటలకు, నేను మీకు సంబంధించినటువంటి రాజనీతినే చెబుతున్నాము, మిగతా పిల్లలతో ఈ విషయం ఒకసారి అడిగి తెలుసుకోండి అని చెబుతారు ఆ గురువులు. ప్రహ్లాద, ఇక నుండైనా చదువుకో. మన విరోధి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు గురించి మాట్లాడుకోకూడదు. మన విరోధి అయినటువంటి విష్ణు స్మరణ నీవు చేయకూడదు. మన ఇంటా వంటా లేనటువంటి ఈ ఈ యొక్క పని నీకు మంచిది కాదు నాయనా. ఆ విష్ణువు కన్నా మీ తండ్రి ఎంతో గొప్పవాడు.
ముందు ఈ విషయం గురించి తెలుసుకో అంటూ బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపిస్తాడు. ఇక గురువు తన గురుకులానికి వచ్చిన తర్వాత, చూడు నాయనా ప్రహ్లాద, మీ నాన్న ముల్లోకాలకు పాలనా అధికారం పొందున్నాడు. కాబట్టి నువ్వు ఆ విష్ణువు పేరు కనుక తెలిస్తే ఆయన ఒప్పుకోరు. ఇక నేను చెప్పే నీతి శాస్త్రాన్ని చక్కగా చదువుకొని అర్థం చేసుకో అని చెబుతాడు గురువు. అప్పుడు ప్రహ్లాదుడు, గురువుగారు, మా తండ్రికి ఉన్న వెర్రి మీకు కూడా ఉందా? అది ఉందని నాకు బాగా అర్థమైందిలే. సకల లోకాలకు అధిపతి అయినటువంటి నారాయణుడు అని మీకు తెలియదా? అది తప్పని మాకు చెప్పడం అజ్ఞానం కాదా? ఇలాంటి నీ దగ్గర చదువుకోవడం తప్పు. అందుకే మీరు చెప్పేది నేను వినను అని అంటాడు. ప్రహ్లాదుని మాటలు విని గురువు స్థానువైపోతాడు. ఇక హిరణ్యకశిపుడు కొన్నాళ్ల తర్వాత మరలా మద్యం సేవించి స్త్రీలతో వినోదిస్తూ ప్రహ్లాదుని యొక్క చదువు గురించి తెలుసుకోవాలని అతన్ని తీసుకుని గురువుకు కబురు చెప్పి పంపిస్తాడు. ఇక ప్రహ్లాదుడు వచ్చిన తర్వాత మరలా, ప్రహ్లాద, నీతి శాస్త్రం చదివావా? ఏది నువ్వు చదివితే వినాలని ఉంది, ఒకసారి చదువు నాయనా అని అంటాడు. సర్వలోకాధినేత నారాయణుడు ఉండగా నాకు ఈ నీతి శాస్త్రాలు ఎందుకు తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు కోపంగా పళ్ళు కొరుకుతూ, దురాత్మ, వంశానికే కలంకం తెచ్చేటటువంటి దుర్మార్గుడవై పుట్టావు కదరా. మన రాక్షస జాతికి శత్రువైనటువంటి ఆ శ్రీహరిని నా ముందే పొగుడుతూ ఉంటే నేను భరించలేను. నిన్నిప్పుడే చంపేస్తాను. ఆ హరి నిన్ను ఎలా కాపాడుతాడో ఇప్పుడే చూస్తానంటూ తాళ్లతో కట్టి ఏనుగులతో తొక్కిస్తాడు. విషాహారాన్ని తినిపిస్తాడు. అయినా ప్రహ్లాదుడు మాత్రం మరింత తేజస్సుతో రాణిస్తాడు. ఇక ప్రహ్లాదుడు మరలా గురువు దగ్గరకు వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు హిరణ్యకశిపుడు మరలా కొడుకును పిలిపించి, ఇప్పటికైనా నీ బుద్ధి మారిందా అని అడుగుతాడు. లేదు తండ్రి, నా బుద్ధి ఆ శ్రీహరికే అంకితమైపోయింది అని అంటాడు. దానితో కోపించినటువంటి హిరణ్యకశిపుడు దుర్మార్గుడైనటువంటి ఇతన్ని తాళ్లతో కట్టి సముద్రంలో విసిరి పడవేయమని చెప్పి తన భటులను ఆజ్ఞాపిస్తాడు. ఇక ప్రహ్లాదుడు శ్రీహరి ధ్యానముద్రలో ఉండిపోతాడు. అతన్ని కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో వేసి పైన హిరణ్యకశిపుడు చెప్పినట్లుగా అతనిపై ఒక కొండను కూడా వేస్తారు భటులు. అలా ఆ రాక్షసులు చూస్తూ ఉంటే సముద్రపు అల కొండను పక్కకు నెట్టేసి ప్రహ్లాదుణ్ణి ఒడ్డుకు చేరుస్తుంది. అది చూసినటువంటి రాక్షసులు బెదిరిపోయి పారిపోతారు. శ్రీహరి అభయహస్తంతో ప్రహ్లాదుణ్ణి ఆనందింపచేస్తాడు. పుండరీకాక్ష, మహానుభావ, వాసుదేవ, ఋషికేశ నమస్తే అంటూ ప్రార్థిస్తాడు. శ్రీహరి ఆ బాలుని దగ్గరకు తీసుకొని తల నిమిరి, నీవు చిన్నపిల్లవాడవు, అయినా నీ తండ్రి పాపపు పనులకు ఎదురు నిలిచి నీవు నా భక్తుడవై నిలిచావు. నీవు కోరినటువంటి వరాన్ని ఇస్తాను నాయనా, కోరుకో అని అంటాడు. తండ్రి, నేను నీ పాదభక్తి వదలకుండా ఉండే విధంగా అనుగ్రహాన్ని ఇవ్వండి, అంతే, ఇక ఏమీ అవసరం లేదు అని వరాన్ని కోరుకుంటాడు. ప్రహ్లాద, నీకు మరో జన్మే లేదు, పాపం నీ చుట్టుపక్కలకు కూడా రాదు. నా యందు భక్తి కాకుండా మరేదైనా వరం కోరుకోనాయనా, తప్పక ఇస్తాను అంటాడు శ్రీహరి. తండ్రి, నన్ను కన్న నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించారు. నా ప్రార్థన ఆలకించి నా తండ్రి చేసినటువంటి పాపాన్ని తొలగించండి, అతన్ని పుణ్యాత్ముని చెయ్యండి అని అడుగుతాడు. అలాగే మరొక వరాన్ని కోరుకో, తప్పక ఇస్తాను అని అంటాడు. నేను పురుషార్థాలు ధర్మ ప్రవృత్తతో నీ భక్తి సహాయంతో సాధించే విధంగా అనుగ్రహించండి అంటాడు ప్రహ్లాదుడు. తదాస్తు అంటూ శ్రీహరి అదృశ్యమవుతాడు. ఇక చిన్నారి ప్రహ్లాదుడు తన నడకలతో నగరానికి వెళ్ళి తండ్రి వద్దకు వెళతాడు. నారాయణుడి యొక్క వరం వలన శ్రీహరిపై మునుపటి ద్వేషం పోవడంతో కాసేపు కొడుకును ముద్దాడి నా వల్ల బాధపడిన హరిదయతో క్షేమంగా వచ్చావు నాయనా అంటూ సంతోషిస్తాడు. కొన్నాళ్లకు మరలా శ్రీహరిని ద్వేషించసాగాడు. ఒకనాడు కుమారుడితో, ఏరా, నీ హరి ఎక్కడ ఉన్నాడో చూపు అని అంటాడు. ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు తండ్రి అని అంటాడు ప్రహ్లాదుడు. ఓహో అవునా, అయితే మరి ఈ స్తంభంలో కూడా ఉండే ఉంటాడే, ఏది చూపించు అంటూ తన గదతో ఆ స్తంభాన్ని మోదుతూ అడుగుతాడు. ఆ రోజు వైశాఖ శుద్ధ చతుర్దశి, సంధ్యా సమయం, పగలు రాత్రి కానిది. పైభాగం సింహం, కింద భాగం నరుడుగా ఉన్న నరసింహ అవతారం. అంటే మనిషి జంతువు కానటువంటి రూపం. ఆ స్తంభంలో ప్రత్యక్షమై ఇంటికి లోపల బయట కానటువంటి గడప మీద కూర్చొని తన ఒడిలో పెట్టుకొని తన గోళ్లతో చీల్చేసి సంహరిస్తాడు. ఈ విధంగా బ్రహ్మవరానికి అనుగుణంగా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. తరువాత ప్రహ్లాదుడికి పట్టాభిషేకం చేశారు. ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై తరువాత ధర్మ మార్గాన్ని అనుసరించి చక్కగా రాజ్య పరిపాలన చేశాడు. పుత్ర పౌత్రులతో ఆనందంగా ఉన్నాడు. వైష్ణవ భక్తుల్లోనే అతను అగ్రగణ్యుడయ్యాడు. పౌర్ణమి, అమావాస్య, అష్టమి, ద్వాదశి తిథులలో ఈ యొక్క ప్రహ్లాద చరిత్ర ఎవరైతే చదువుతారో, వినిపిస్తారో అలాగే వారందరికీ కూడా అభీష్టం సిద్ధిస్తుందని సాక్షాత్తు ఆ స్వామివారే వరాన్ని ఇచ్చారు. ఇక ఈ ద్వాదశి రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి వాహనం గరుడ వాహనం. మరి ఆ గరుడ వాహనం గురించి తెలుసుకుందాం. పూర్వం కశ్యప ప్రజాపతి సంతానం కోసమై పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటాడు. ఆ పవిత్రమైనటువంటి యజ్ఞానికి తమ వంతు సహాయం చేయాలని చెప్పి అక్కడకు సమస్త దేవతలు, ఋషులు, వాలకిల్య మహర్షులు అందరూ కూడా తలా ఒక చేయి వేసి సహాయం చేస్తూ ఉంటారు. అయితే అందులో దేవతల రాజైనటువంటి దేవేంద్రుల వారు కూడా ఉంటారు. ఆయన కూడా ఆయన శక్తికి తగిన విధంగా ఒక పెద్ద సమిధల మోపును మోసుకుంటూ వస్తుంటాడు. దారిలో అతనికి వాలకిల్య మునులు కనిపిస్తారు.
ఇంద్రునికి వాలకిల్యు మునులు కనిపించగానే వారు ఎలా ఉంటారు అంటే బొటన వేలంత పొడవు ఉన్నటువంటి మనుషులన్నమాట. అందులోనూ నిరంతరం తపస్సు చేసుకునేటటువంటి గొప్ప ఋషులు. చూడటానికి ముందే బొటన వేలంత ఉంటారు. పైగా ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండడం వలన వాళ్ళ శరీరాలు కూడా చాలా సన్నగా కట్టెపుల్లలాగా ఉంటాయి. అయితే వాళ్ళు చూడటానికి అంత సన్నగా ఉన్నప్పటికీ, వాళ్ళకి ఎక్కువ శక్తి లేకపోయినప్పటికీ జరుగుతున్నదక్కడ దైవ కార్యం కాబట్టి తమ వంతుగా ఏదైనా సహాయం చేయాలని చెప్పి వాళ్ళందరూ కలిసి ఒక చిన్న మోదుగు రెమ్మను మోసుకుంటూ వెళుతుంటారు. అదే సమయంలో ఆ దేవేంద్రుల వారు వారి కంట పడతారు. ఆ చిన్న మోదుగురెమ్మను మోయడానికి కూడా వాళ్ళకు శక్తి లేదు కాబట్టి దాన్నే చాలా ఆపసోపాలు పడుతూ శక్తినంతా కూడా తీసుకొని కష్టపడుతూ మరీ ఆ యొక్క మోదుగురమ్మను మోసుకుంటూ వెళతారు. దేవేంద్రుడు వారిని చూసి, ఈ గడ్డిపోచలాంటి మోదుగురమ్మను మోయడానికి ఇంత ఆపసోపాలు పడాలా అంటూ వెకిలిగా నవ్వుతూ వారిని గేలీ చేస్తూ వెక్కిరిస్తూ వెళ్ళిపోతాడు. చేసే పని భక్తితో శ్రద్ధతో చేస్తున్నప్పుడు దానిని వ్యంగ్యపరుస్తూ అసహ్యంగా మాట్లాడకూడదు కదా. వాళ్ళంత చిన్న ఆకారంలో ఉన్నారే కానీ వారి దగ్గర శక్తి లేకపోయినా వాళ్ళ వంతు ఏదైనా సహాయాన్ని చేయాలనుకున్నారు, అలాగే చేస్తున్నారు. అది చాలా గొప్ప పని. మరి అది చూడకుండా దేవేంద్రుడు వారిని కించపరిచాడు. మనం ఎంత పెద్ద పని చేశామనేది కాదు ముఖ్యం, ఎంత కష్టపడి ఎంత భక్తితో శ్రద్ధతో చేశామా అని కదా ఆలోచించాలి. కానీ ఇంద్రుడు అలా ఆలోచించకుండా ఆ యొక్క వాలకిల్య ఋషులను కించపరిచినందుకు వాళ్ళు ఇంద్రుడి పైన కోపంతో ఒక పెద్ద యాగాన్ని మొదలుపెట్టారు. దేవేంద్రుడి కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైనటువంటి, అన్ని విధాలా యోగ్యుడైనటువంటి, అన్ని విద్యలు తెలిసినటువంటి ఈ దేవేంద్రుడికి బుద్ధి చెప్పగలిగినటువంటి మరొక ఇంద్రుడు పుట్టాలి అని అనుకుంటూ వారు పెద్ద యాగం చేస్తూ ఉంటారు. అయితే ఆ యాగం గురించి తెలుసుకున్నటువంటి కొంతమంది దేవతలు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళి, దేవేంద్ర దేవేంద్ర, ఇక మరికొద్ది రోజుల్లో ఇంకొక ఇంద్రలోకం రాబోతుంది తెలుసా, మీకు పోటీగా ఇంకో ఇంద్రుడు కూడా పుట్టబోతున్నాడు అని చెబుతారు. దేవేంద్రుడు మరలా గర్వంగా నవ్వుతూ, ఏమిటి పరాచకాలు ఏమైనా ఆడుతున్నారా? నాకు పోటీగా ఇంకొక ఇంద్రుడు పుట్టడం ఏమిటి? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నన్ను ఈ దేవలోకానికి అధిపతిగా ఇంద్రుడిగా ఉండమంటూ వరాన్నే ఇచ్చాడు. మరి ఆ బ్రహ్మదేవుడి వరానికి వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడు ఎలా పుడతాడు? అది అసాధ్యం అని అంటాడు ఇంద్రుడు. అయ్యో దేవేంద్ర, మీరు మీ అంతకు మీరు ఇంద్రలోకాన్ని పరిపాలిస్తూ ఊరుకుంటే ఇలాంటి అవాంతరాలైతే జరిగేవి కావు. కానీ మీరు అలా ఊరుకునే రకం కాదు కదా. మహాతపస్సంపన్నులైనటువంటి ఆ వాలకిల్యమునుల్ని, వాళ్ళ ఆకారాలను, వాళ్ళ శక్తిహీనతను చూసి వెక్కిరించి వారిని అవమానపరిచారట కదా. దానికి వాళ్ళు కోపగించుకొని మీకే వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడు పుట్టాలని చాలా పెద్ద యాగం చేస్తూ ఉన్నారు. వాళ్ళ తపశ్శక్తి గురించి మీకు తెలిసిందే కదా అని అంటారు ఆ దేవతలు.
ఆ దేవతల మాటలు విన్న ఇంద్రుడికి భయంతో ఒళ్ళంతా చెమటలు పడతాయి. తను చేసినటువంటి తప్పుకు తనను తానే బాగా తిట్టుకుంటూ, నేను ఉన్న చోట సరిగ్గా ఉండలేను కదా, ఛ, నా నోటి దూల వలన ఇప్పుడు పెద్ద అవాంతరం తెచ్చిపెట్టుకున్నాను అని అనుకుంటూ తన తండ్రి అయినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళతాడు. ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకు జరిగిందంతా చెప్పి ఎలాగైనా సరే ఈ ఆపద నుండి తనను గట్టెక్కించమంటూ వేడుకుంటాడు. ఆయన కూడా దేవేంద్రుడు చేసినటువంటి తప్పును బాగా కోపగించుకొని దేవేంద్రుని బాగా తిడతాడు. నీకు అధికార గర్వం ఎక్కువైపోయింది, అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి ఇంద్ర. ముందు నీ అధికార గర్వాన్ని తగ్గించుకో, లేదంటే నీకెప్పటికైనా ఇలాంటి అవాంతరాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు బాధపడి మరీ ప్రయోజనం లేదు. నీ తండ్రిగా, ఇంకా ఈ లోకక్షేమం కోరుకునేటటువంటి ప్రజాపతిగా ఆ యొక్క వాలకిల్య మునుల దగ్గరకు వెళ్ళి నాకు చేతనైనటువంటి పనిని చేస్తాను, ఇక మిగిలింది ఆ భగవంతుడే చూసుకోవాలి అంటూ బయలుదేరతాడు. ఇక కశ్యప ప్రజాపతి వాలకిల్య మునుల యొక్క యాగం జరిగే ప్రదేశానికి వెళతాడు. ఆ వాలకిల్య మును మునుల దగ్గరకు వెళ్ళి, మునులారా, ఆ బ్రహ్మదేవుడు స్వయంగా ఆ దేవేంద్రుడికి ఇంద్ర పదవిని ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు మీరు అతనికి పోటీగా ఇంకొక ఇంద్రుడు జన్మించాలని యజ్ఞం చేస్తున్నారు. ఇది మరి ఆ బ్రహ్మదేవుడి ఆజ్ఞకు విరుద్ధం కదా. పైగా ఇద్దరు ఇంద్రులు ఉంటే రెండు ఇంద్రలోకాలుంటాయి. ఈ సృష్టి అంతా అల్లకల్లోలమైపోతుంది. ఇంద్రుడు చేసినటువంటి తప్పు తప్పు కాదు అని నేను అనడం లేదు. మీ కోపంలో కూడా న్యాయం ఉంది. ఇంద్రుడు తను చేసినటువంటి తప్పుకు తనే స్వయంగా వచ్చి మిమ్మల్ని క్షమించమని వేడుకుంటాడు. అలా కశ్యప ప్రజాపతి మాట్లాడుతూ ఉండగానే ఇంద్రుడు వచ్చి వాలకిల్యమునుల పాదాలపై పడి క్షమించమంటూ వేడుకుంటాడు. ఇక దేవేంద్రుడు తన తప్పును ఒప్పుకొని క్షమించమని చెప్పి వేడుకుంటున్నాడు కదా. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ యాగం కూడా వృధాగా పోకూడదు కాబట్టి మీరు చేస్తున్నటువంటి యాగ ఫలితంగా నాకు పుట్టబోయే పుత్రుడు ఇంద్రుడుగానే జన్మిస్తాడు, కానీ దేవేంద్రుడిగా కాదు పక్షీంద్రుడిగా అంటూ మీరు యాగాన్ని చేయండి అని చెప్పి వేడుకుంటాడు కశ్యప ప్రజాపతి. అలా కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగ ఫలితంగా, అలాగే వాలకిల్యమునుల యాగ ఫలితంగా, ఈ రెండు యాగాల ఫలితంగా అత్యంత శక్తివంతుడైనటువంటి పక్షీంద్రుడు గరుత్మంతుడు కశ్యప ప్రజాపతికి వినుతాదేవికి జన్మిస్తాడు. అందుకే ఆయన్ను ఆయందేడు అని కూడా పిలుస్తారు. ఇదే గరుత్మంతుల వారి జనన వృత్తాంతం. ఇప్పుడు విష్ణు భక్తుడైనటువంటి పుండరీకుని యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం పుండరీకుడు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు, బుద్ధిమంతుడు, విద్యావంతుడు ఉండేవాడు.
పుండరీకుడు సంపన్న కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం సలక్షణంగా అయిన తరువాత యథావిధిగా బ్రహ్మచర్యం పాటిస్తూ సమర్థులైనటువంటి ఉపాధ్యాయుల వద్ద వేదశాస్త్రాధ్యయనం చేశాడు. చక్కని తెలివితేటలు ఉన్నవాడు. అచిరకాలంలోనే వేదాధ్యయనం, శాస్త్రపాఠం ముగించుకొని వేదశాస్త్రాలలో అర్ధ నిర్ణయం చేయగలిగినటువంటి విద్వాంసుడై ఇంటికొచ్చాడు. తల్లిదండ్రులు విద్యావంతుడు, యుక్త వయస్కుడైనటువంటి కొడుకును గృహస్థును చేద్దామని చెప్పి సంకల్పించుకొని అతని అభిప్రాయం అడిగి తెలుసుకుంటారు. అతను చెబుతాడు, తొందరపడకండి చెబుతానని చెప్పి పుండరీకుడు అతను ఏ మాత్రం ఏ మాట చెప్పకుండా దాటేస్తాడు. అలా ఏకాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చొని మానవ జీవితాన్ని విమర్శించుకుంటూ ఉంటాడు. ఆ యువకుని దృష్టిలో సంసారం గచ్చపొదలా తోస్తుంది. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, మిత్రులను అందర్నీ గడ్డిపోచల్లాగా విడిచిపెట్టేసి ఇల్లు విడిచి దేశ సంచారానికి ఉపక్రమిస్తాడు. అలా అక్కడా ఇక్కడా దొరికినటువంటి కాయాకసులు తింటూ కడుపు చిచ్చు చల్లార్చుకుంటూ నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవరు నమ్మమన్నాడు? క్షణక్షణానికి మారిపోయే శరీర స్థితిని నమ్మి బ్రతకడం మతిమాలినటువంటి పని కదా అని పురాణం చెప్పినటువంటి ప్రకారంగా నేలపై కలిగినటువంటి తీర్థాలను సేవించాలి అని చెప్పి అతను నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా గంగా, యమున, గోదావరి మొదలైనటువంటి నదులన్నింటిలో కూడా మునిగి అనేక క్షేత్రాలలో నివసించి ఉన్నటువంటి ఆయా దేవతలను దర్శించి సాత్వికాహారం ఆరగిస్తూ అలా తిరిగి తిరిగి సాలగ్రామం అనేటటువంటి పుణ్యక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ భక్తులను పుణ్యజలాన్ని చూసి ముచ్చటపడిపోతాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని చెప్పి మనసులో అనుకొని అక్కడే బస ఏర్పాటు చేసుకుంటాడు. తాను గురువుల వలన తెలుసుకున్నటువంటి విధానంగా ప్రాణాయామం మొదలుగా యోగశాస్త్రం ఆచరణలో పెట్టి తీర్థస్నానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ చాలా కాలం అక్కడే వెళ్ళించాడు. అలా ఉండగా ఒకనాడు నారద మహాముని అక్కడకు విచ్చేస్తాడు. పుండరీకుడు నారదుని యొక్క దివ్య తేజస్సును, మూర్తి సౌభాగ్యాన్ని చూసి ఆశ్చర్యానందాలతో స్వాగతం చెప్పి తన పర్ణశాలకు సబహుమానంగా తీసుకుని వెళతాడు. ఆయనకు అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి ఆసనం చూపిస్తాడు. నారదుడు కూడా చిరునవ్వుతో ఆసనాసీనుడై మౌనంగా పుండరీకుణ్ణి పరిశీలనగా చూస్తూ ఉంటాడు. ఇందరు సన్యాసులను, జితేంద్రియులను, మునులను చూస్తున్నాను. ఎందరినో ఇంతకుముందు ఆయా క్షేత్రాలలో కూడా చూసి ఉన్నాను. కానీ ఇలాంటి దివ్య తేజో విరాజమానుణ్ణి చూడలేదు. ఎవరై ఉంటారా అని పుండరీకాక్షుడు మనసులోనే అనుకుని, మహాత్మా, ఎవరు తమరు? నన్ను తరింపచేయడానికి ఈ రూపంతో విచ్చేసినటువంటి శ్రీమన్నారాయణుల్లా ఉన్నారు అని నారదుణ్ణి అడుగుతాడు. అడుగుతావని అనుకున్నాను నాయనా, నన్ను నారదుడని అంటారు. నిన్ను చూద్దామని ఇక్కడికొచ్చాను. శుద్ధ బుద్ధి కలిగినటువంటి భక్తుణ్ణి చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడు చెప్పాడు అంటూ చిరునవ్వుతో అంటాడు నారదుడు. నారదుని మాట వినగానే లేచి పుండరీకుడు రెండు చేతులు జోడించి నమస్కరించి, కృతార్థుడనైనాను స్వామి మహానుభావ, తమరి దర్శనం దైవ దర్శనమే. నా మనవిని వినండి. పరమార్థ సాధనకు ప్రధానమైనటువంటి సాధనం ఏదో సెలవిచ్చి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అంటూ పుండరీకుడు ప్రార్థిస్తాడు. అలా అనగానే నారదుడు, పుండరీక ముందు కూర్చో చెబుతాను అని అంటాడు. ఇక పుండరీకుడు పరమానందంగా కూర్చుంటాడు. పరమార్థ జ్ఞాన విషయం నారదుడు ఈ విధంగా చెబుతాడు. పుండరీక, శాస్త్రాలు ఎన్ని చెప్పినా కర్మలు చాలా ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు ఉన్నాయి. ఈ జగమంతా అవ్యక్తమైనటువంటి ఆది పదార్థం నుండి పుడుతుంది, అందే లీనమవుతుందని వేత్తలు చెబుతున్నారు. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పిన మతం ఉంది. అదంతా అలా ఉండని, కానీ అదంతా సమన్వయం చేసి ఒకప్పుడు మా నాయన నాకు చెప్పినది పరమగోప్యమైనటువంటి ఆధ్యాత్మిక తత్వ విషయం సంసార బంధం నుండి విడుదల కలిగించేదే ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. విను నాయన, శ్రద్ధగా ఆలకించు. పుండరీక, నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పర నారాయణ పరం జ్యోతి ఆత్మ నారాయణ పర. నారాయణుడే పరబ్రహ్మ, పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ ఆ నారాయణుడే. ఈ జగత్తును లోపల పైన వ్యాపించి ఉంది నారాయణుడే. నమో నారాయణాయేతి ద్వాత్వా చానన్యమానస యో నిత్యం ధ్యాయతే దేవం నారాయణ మనన్యది ఏతాత్ జ్ఞానం పరం నాతో యోగైశ్చైవ పరస్తత. నమో నారాయణాయ అనేది ప్రణవపూర్వకంగా నిశ్చలమైనటువంటి మనసుతో ప్రతినిత్యము ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. ఇంతకంటే పరమార్థాన్ని తెలిపేది ఈ లోకంలో మరేదీ లేదు. అలాగే పరమార్థమూ లేదు. అన్ని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరు శాస్త్రకారుల యొక్క వాక్కులను పరిశీలించి నేను నీకు చెప్పేది ఇదొక్కటే. చూడు పుండరీక, అదా ఇదా అనే భ్రాంతిని కలిగించే శాస్త్రవాక్కులను మరిచిపో. నారాయణుని నమ్మి మనసారా ధ్యానించు. అలా ప్రవర్తిస్తే అతి త్వరలోనే నీవు విష్ణు సాయుధ్యాన్ని పొందగలవు. మరలా చెబుతున్నాను విను. ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రమే సర్వార్థ సాధకం. వస్తాను అంటూ అతనికి ఈ విధంగా బోధించి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెప్పేదేముంది, పుండరీకుడు నారాయణ మంత్ర జపంలో, నారాయణ నామస్మరణలో రెండవ నారదుడైపోయాడు. సర్వ జగత్తును విష్ణుమయంగా భావించి ధ్యానించి అచిరకాలంలోనే చరితార్థుడయ్యాడు. శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. శ్రీహరిని గురించి ఎంతో తపస్సు చేసినటువంటి అతని తపస్సుకు సంతృప్తుడై పుండరీకాక్షుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు పుండరీకుని యొక్క అక్షులు సఫలం అయ్యే విధంగా అతనికి దర్శనమిచ్చాడు. శ్రీహరి దర్శనం కాగానే పుండరీకుడు సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి స్వామిని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి, పుండరీక, ఏదైనా వరం కోరుకోనాయనా, తప్పక ఇస్తాను అని అనగానే పుండరీకుడు, ప్రభు ఏం కావాలో నాకేం తెలుసు, నాకేమి వద్దు, ఏమి కోరాలో కూడా నాకు తెలియదు, నాకేమిచ్చినా సంతోషమే అని అంటాడు. అప్పుడు శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ, సరే రా, ఈ గరుడుని యొక్క మోముపై నా వెనుకనే కూర్చో, నాతో పాటు వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి ప్రతినిత్యము కూడా నా వెనుకే ఉంటూ ఉండు అని అతని చెయ్యి పట్టుకుని గరుడ వాహనం మీదకి తీసుకున్నాడు. ఆ సమయంలో దేవదుందుబులన్నీ ఒక్కసారిగా మ్రోగాయి. దేవతలందరూ జయ జయ ధ్వానాలతో, శబ్దాలతో మందార కుసుమ వర్షాన్ని ఆనందంగా కురిపించారు. అలాంటి జగదానంద స్థితిలో జగదీశ్వరుడు పుండరీకాక్షుడు పుండరీకుణ్ణి తనతో సహా గరుడారూఢుణ్ణి చేసి వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి సాక్షాత్తు సూత మహర్షుల వారు భరద్వాజ మహ భరద్వాజ మహర్షితో తెలియజేసినటువంటి పుండరీకుని యొక్క వృత్తాంతం. మునీశ్వర భరద్వాజ, పరమార్థ సాధకం అంటే ఏమిటో తెలిసిందా? దీనిని మననం చేసుకుంటూ జగదీశ్వరుడైనటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువును ఎవరైతే నమ్మి ఆయన్ను కీర్తిస్తారో కలిలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా అది పరమౌషధం. అలాగే చాలా మంచిని చేకూరుస్తుంది. ఇదే మోక్షప్రదం కూడాను. బ్రతికి ఉన్నంతకాలం ఇలలో సుఖాన్ని కూడా కలిగిస్తుంది. ఎవరైతే ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాన్ని ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉంటారో ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడమే కాదు, సాక్షాత్తు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అంటూ సూత మహర్షుల వారు తెలియజేశారు. మరి ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.